మనం ఆధ్యాత్మిక చింతన మరియు సైన్స్, జ్ఞానము, విజ్ఞానము. ఆధ్యాత్మిక చింతన ఉండాలి. ఆధ్యాత్మిక చింతనతో పాటు అందులో విజ్ఞానము కూడా ఉండాలి. ఎవరు ఇది చేయమన్నారు, నేను చేస్తున్నాను అని కాదు,
మీరు కొన్నారు, మీరు కొన్నారేమో, నేను కొన్నా.
అది ఎందుకు చేయాలి, మేము ఎందుకు చేయాల్సిన అవసరం ఉంది అనేటటువంటి విషయాన్ని మనము అవగాహన చేసుకోవాలి. అంతవరకు మనకు అందులో ఉండేటటువంటి శక్తి, చైతన్యం మనకు అర్థం కాదు. ఎవరు మొక్కారు అని చెప్పేసి తప్పని మనం మొక్కామనుకోండి, దానికి అర్థం లేదు.
ఫోన్
వాళ్ళు మొక్కారు, వాళ్ళు ఎందుకు మొక్కారు మనం రీసెర్చ్ చేయాలి, ఎందుకు అక్కడ చేశారు, ఆ కార్యక్రమంలో ఏ శక్తి ఉంటే వాళ్ళు చేశారు.
పనికిరాదు.
ఇది వందలాది సంవత్సరాలుగా వస్తున్నటువంటి తెలంగాణ ప్రాంతానికి ఒక అత్యద్భుతమైనటువంటి సంప్రదాయంతో కూడినటువంటి బోనాల పండుగ. అంటే తల్లికి, తన తల్లికి మనలో ఏదైతే శక్తి ఉందో ఆ శక్తి పూర్వకంగా భక్తి పూర్వకంగా అమ్మగారికి ఒక బోనాన్ని తీసుకొని వస్తాం. బోనం అంటే అర్థం ఏమిటంటే భోజనము అని అర్థం. మొట్టమొదటి మనం తెలుసుకోవాలి, బోనానికి అర్థం భోజనం.
బర్త్డే వద్దంటే
భోజనము ప్రకృతిగా ఉంటే బోనము వికృతిగా వచ్చేస్తుంది.
యూట్యూబ్
ఈ భోజనము అనేటటువంటిది అమ్మగారికి అర్పించడం సంవత్సరానికి ఒకసారి ఆషాఢ మాసంలో. కొద్ది మాట్లాడకపోతే బాగుంటుందండి. ఆషాఢ మాసంలో నెల రోజుల పాటు జరుపుకుంటాం మనం. ఇది తెలంగాణ నిండా జరుపుకునేటటువంటి, అంతకు ముందు కూడా ఈ బోనాలు జరుపుకునేవారు. కానీ పద్దెనిమిది వందల పదిహేడు సంవత్సరం నుంచి అప్పయ్య గారు అనేటటువంటి ఒక మహానుభావుడు భక్తుడు, అప్పయ్య గారు అనేటువంటి భక్తుడు మన తెలంగాణ ప్రాంతం నుండి ఉజ్జయినికి వెళ్ళడం జరిగింది. అయితే అప్పుడు ఈ ఆషాఢ మాసంలో ఈ యొక్క మన తెలంగాణ ప్రదేశంలో కొన్ని రోగాలు వచ్చి పటా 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 చనిపోయారు.
అది ఎట్లుంది అది?
అంటే ఇక్కడ రాలిపోయారు జనాలు, వందలాది కొద్ది జనాలు చనిపోయారు. అది ఆయనకు బాధ కలిగించింది, ఆ దృశ్యాన్ని చూసి ఆయనకు బాధ కలిగించింది. అయితే ఉజ్జయిని పట్టణంలో మహాకాళి అమ్మ దగ్గర ఒక ప్రతిజ్ఞ చేశారు. అమ్మ, మా ప్రదేశంలో ఈ యొక్క ఆషాఢ మాసంలో విపరీతమైనటువంటి జనాలు చనిపోయారు. కాబట్టి ఏదైతే చనిపోతున్నారో ఈ చనిపోయేటటువంటిది ఏదైతుందో అది తగ్గిందనుకోండి, మీ యొక్క మందిరాన్ని మా ప్రదేశంలో మేము ప్రాణప్రతిష్ఠ చేస్తాము అని అప్పయ్య గారు చెప్పడం జరిగింది. అదే మనం ఇప్పుడు సికింద్రాబాద్ లో ఉండేటటువంటి ఉజ్జయిని మహాకాళి మాతగారి యొక్క మందిరము వారు ప్రతిష్టాపన చేసినటువంటిది. ఆ రోజు నుంచి ఈ రకంగా తెలంగాణ పూర్వం కూడా ఉంది. ఆ రోజు నుంచి ఉద్యమంగా అన్ని గ్రామాల్లో అన్ని గ్రామాల్లో
గుంజిన
నీకు కొత్త క్రియేట్ చేసినా కదా
అమ్మగారికి బోనాన్ని తీసుకొని వస్తారు. ఎందుకు ఇది చేయాలి మనం, ఏం అవసరం ఉంది అంటే తన తల్లికి ఒక బిడ్డ ఎంతో రుణపడి ఉంటాడు.
ముగ్గురు చూస్తుర్రా? మాకు అవసరం లే ఇప్పుడు టైం చూపిస్తుంది.
భగవంతునికి మనం ఇవన్నీ ఎందుకు చెయ్యాలి అంటే ఆ భగవంతునికి మనం రుణపడి ఉన్నాం. ఇప్పుడు శ్రావణం వచ్చింది, అభిషేకం చేయాలి. ఆ తర్వాత భాద్రపదం వస్తుంది, గణేషుని కూర్చుని పెడతాం.
షేర్
తర్వాత కార్తీక మాసం వస్తుంది, అమ్మను కూర్చుని పెడతాం. అదే కార్తీక మాసం వస్తుంది, విష్ణువుకు శివునికి ఇద్దరికి తులసి పూజ చేస్తాం.
ఇప్పుడు ఇచ్చి డైరెక్ట్ లైవ్
ఇంకా ఒక్కొక్క మాసం వచ్చిన కొద్దీ ఒక్కొక్క కార్యక్రమం ఉంది. ఎందుకు చేయాలి ఇవన్నీ మనం, ఏం అవసరం ఉంది అంటే దైవానికి మనం చాలా రుణపడి ఉన్నాం. దైవానికి ఏం చేసినా రుణం మనం తీర్చుకోలేము. తల్లి యొక్క రుణము బిడ్డ ఏం చేస్తే తీర్చుకుంటారు చెప్పండి? ఏం చేస్తే తీర్చుకోలేదు. తల్లి నవమాసాలు మోసి ఆ బిడ్డను కంటుంది, ప్రసవించి అంటే పునర్జన్మ పొంది ఆ బిడ్డను కంటుంది.
చేసి
ఆ బిడ్డను కన్న తర్వాత ఆ బిడ్డ మలమూత్రాలన్నింటినీ సాఫ్ చేస్తూ ఉంటుంది. రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాల వరకు ఆ మలమూత్రాలను శుద్ధి చేస్తూ ఉంటుంది. అన్ని రోజులు శుద్ధి చేసింది కాబట్టి శరీరం రోజు ఈ రకంగా కూర్చునబడింది. అదే పుట్టినరోజు కనుక తల్లి మనం చేస్తుంటే ఈ శరీరం ఈరోజు ఇలా ఉండేది కాదు, మీరందరూ ఇలా వచ్చి కూర్చునేది కాదు, ఇలా చేసేది కాదు. అంటే ఆ తల్లి ఎంత కష్టపడితే, సంవత్సరం రెండు సంవత్సరాలు ఎంత కష్టపడితే మనకి శరీరం దక్కింది. అదే రీతిగా ఆ తల్లికి మనం ఉంటే మనం ఏమి ఇవ్వాలి? ఆ రుణం అనేది ఉంటుంది. ఆ తల్లి రుణం తీర్చాలంటే తల్లి ఆశయాన్ని నెరవేర్చాలి, తల్లికి సేవ చేస్తూ ఉండాలి. అదే రీతిగా మనము ఈ దైవ చింతన అనేటటువంటిది ఈరోజు శరీరం తల్లిని ఈ శరీరం ఇచ్చింది, కానీ దీన్ని కాపాడేదంతా భగవంతుడు.
ఎవరు చూస్తారు?
ఆ భగవంతుడు ఈ శరీరాన్ని కాపాడుతున్నాడు, మనల్ని కాపాడుతున్నాడు కాబట్టి, మన ప్రాణాన్ని కాపాడుతున్నాడు కాబట్టి ఆ తల్లికి మనం రుణపడి ఉన్నాం. అందుకే సంవత్సరానికి ఒకసారి ఈ యొక్క ఆషాఢ మాసంలో ప్రతి ఊరిలో, ప్రతి పట్టణంలో, ప్రతి గ్రామంలో ఈ యొక్క బోనం అనేటటువంటి తీస్తారు. బోనం అంటే మన ఇంట్లో శుభ్రపరుస్తాం. మొట్టమొదలు బోనం ఎత్తుతున్నాము అంటేనే.